మోసిన్ గారు చెప్పండి, చంద్రబాబు గారు చేసిందంతా అవినీతిమయం, అంతా అడ్డదారిలో అభివృద్ధి చేశారంటున్నారు, నిజమంటారా?
ఓకే, నేను ఒకటి ఈరోజు ఏదైతే జడ్జ్మెంట్ వచ్చిందో అది టోటల్లీ అన్ఎక్స్పెక్టెడ్. ఏదైతే జడ్జి గారు 2-3 రోజులు టైం తీసుకున్నారో మేము అనుకున్నాం రిపోర్ట్ అంతా అధ్యయనం చేసి ఆయన ఒక మంచి జడ్జ్మెంట్ ఇస్తారని. ఏదైతే ఇప్పుడు చూసుకుంటే ఇట్లాంటిదే ఒక కేసు సుప్రీంకోర్టులో యడియూరప్ప గారి కేసులో గతంలో ఆయనకి రిలీఫ్ ఇవ్వటం జరిగింది. మళ్ళీ ఇవన్నీ పరిణామాలు చూసుకునే మేము ఒక మంచి జడ్జ్మెంట్, మంచి రిలీఫ్ వచ్చిందని కోరుకున్నాము. కానీ సిస్టమ్ ఏముంది, we'll go for the next level and మా న్యాయ పోరాటం మేము చేస్తాం ఎటు. అలాగే వరప్రసాద్ గారు ఇందాక చెప్తా ఉన్నారు, ఏంటి క్వాష్ ఎందుకు వేశారు ఆయన, బెయిల్ ఎందుకు వేయలేదని. వరప్రసాద్ గారు మీకు చెప్తా ఉన్నాం ఒక మాట, ముఖ్యంగా మేము తప్పు చేయలేదు కాబట్టి క్వాష్ చేసాం, మా తప్పే లేదు దీంట్లో, మాకు సంబంధమే లేదు, ఈ కేసుకి మాకు ఎటువంటి ఇది లేదని క్వాష్ చేయడం జరిగింది. బెయిల్ ఎప్పుడంటే తప్పు చేసి అవును మేము దీంట్లో ఉన్నాం మాకు రిలీఫ్ కావాలన్న కేసులో జనరల్ గా ఇచ్చేస్తారు కాబట్టి ముందు మా తప్పేం లేదు, మా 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 తరపు ఇది మేము చెప్పుకోవడానికి క్వాష్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ఇందాక చెప్తా ఉన్నారు ఎందుకు 300 కోట్ల రూపాయలు బిల్లు ఇచ్చారని, 10%, 20%, 30% అని. ఏదైతే ఈ స్కిల్ డెవలప్మెంట్ అనే ప్రాజెక్ట్ ఉందో సార్, 3,300 కోట్లు మొత్తం ఆల్మోస్ట్ అప్రాక్సిమేట్లీ చూసుకుంటే సిమెంట్స్ నుంచి బిల్స్ రావాలి, సిమెంట్స్ యొక్క ట్రస్ట్ గెలవాలంటే ముందు మనం ఎఫర్ట్ పెట్టాలి కదా. ముందు మనం ఎఫర్ట్ పెట్టి ముందు మనం ఆ సిస్టమ్స్ కానీ దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా రెడీ చేయడానికి ఆ రోజు 300 కోట్ల రూపాయలు రిలీజ్ చేసి 40 సెంటర్లు క్రియేట్ చేయడం జరిగింది. ఒకటి నేను ప్రజానికానికి కూడా తెలియజేయాలనుకుంటున్నాను, ఈ స్కిల్ డెవలప్మెంట్ ఏదైతే ఉందో నారా చంద్రబాబు నాయుడు గారి విజన్ నుంచి వచ్చిన ఇది, దీనికి తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉన్నాం మేము స్కిల్ డెవలప్మెంట్ కి. ఆ రోజు ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత ఏదైతే రాష్ట్రంలో చూసుకుంటే 34% యువత ఉన్నారు. 34% యువత ఉన్న రాష్ట్రం, హైటెక్ సిటీ లేని రాష్ట్రం, రాజధాని లేని రాష్ట్రం. ఈ రాష్ట్రానికి ఏదో ఒకటి మనం చేయాలి, ఈ ప్రజానికానికి ఎట్లో ఒకట్లా అభివృద్ధి చూపించాలనే ఆకాంక్షతో ఎంతో అధ్యయనం చేసి ఈ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ తీసుకురావడం జరిగింది. నేను ఒకటే చెప్తా ఉన్నా, 2,13,000 మందికి ఈ స్కిల్ డెవలప్మెంట్ లో ట్రైనింగ్ ఇస్తే 80,000కు పైచిలుకు విద్యార్థులకు ఉద్యోగాలు రావటం జరిగింది. అవి కూడా సాదాసీదా ఉద్యోగాలు కాదండి, దగ్గర దగ్గర 80,000 నుంచి 1,50,000 దాకా శాలరీస్ ఉన్న ఉద్యోగం రావటం జరిగింది. ఈ రోజు ఈ ప్రభుత్వం మీరు చూసుకుంటే గత 4 సంవత్సరాలుగా మేము 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చామని గొప్పగా చెప్పుకుంటా ఉన్నారు. ఏం ఉద్యోగం ఇచ్చారు? 1,60,000, 1,65,000.
కానీ మోసిన్ గారు మీరేమో అక్కడ దానివల్ల ఎవరు లాభపడ్డారని మీరు చెప్తున్నారు, కాకపోతే వైసీపీ వాళ్ళు చెప్తున్నది ఏంటంటే హవలా రూపంలో చంద్రబాబుకే డబ్బులు వచ్చాయని చెప్పేసి వాళ్ళు చెప్తున్న వర్షన్.
అది ప్రూవ్ చేయాలి కదా. మీరు ఇప్పుడు దాకా అసలు ఒక్క ఇది కూడా చూపించలేదు. ఇంకా మీరు ఇవాళ కోర్టులో ఏం చెప్తున్నారు? మేము విచారించాలి, మాకు కస్టడీ కావాలని చెప్తా ఉన్నారు. మీ దగ్గర ప్రూఫ్ ఉంటే ముందు ఆ ప్రూఫ్ డైరెక్ట్ కోర్టు ముందు పెట్టేయండి. ప్రూఫ్లు ఏం లేవు, ఎట్లా కొట్ట ఇబ్బంది పెట్టాలి, ఎట్లా కొట్ల ఆయన్ని డిఫేమ్ చేయాలని దీని మీదే వీళ్ళ ఎజెండా కనపడతా ఉంది. కానీ మీ దగ్గర ఇప్పుడు 4.5 సంవత్సరాలుగా విచారించి మీరు ప్రూఫ్లు తేలేని వాళ్ళు ఇప్పుడు ఈ 2 రోజుల్లో ఏం తీసుకొస్తారని నేను ప్రశ్నిస్తా ఉన్నా.